పోరాట గమ్యాన్ని ఎట్లా చేరాలనే ఒక ప్రాతిపదిక నిర్మాణం ఇక్కడ ప్రతినిధుల సమావేశం జరిగింది. త్వరలో అది రిప్రజెంటేషన్ రూపంలో మరి మల్లాది కృష్ణారావు గారి ప్రాతినిధ్యంలో నేతృత్వంలో జరగడానికి కావాల్సిన ఒక ప్రణాళికని రూపొందించడం జరిగింది. ఈ సందర్భంగా మేము మరొక్క రెండు మూడు మాటలు మీ ముందు చెప్పాలనుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ స్టేటస్ గురించి తెలుగుదేశము, వైసీపీ అనేక దశలుగా మాట్లాడింది. కానీ ఒక సింగిల్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక ఆనాడు నెహ్రూ నిజామాబాద్లో తెలంగాణ ప్రత్యేకంగా ఏర్పాటు అనే రాష్ట్రం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా విలీనమైంది. విలీనమైనప్పుడు నెహ్రూ ఏమన్నాడంటే, ఒక తుంటరి ఆడపిల్లకి, ఆంధ్ర ఆడపిల్లకి ఒక అమాయక తెలంగాణ వాడికి కలిపి పెళ్లి చేసినట్టుగా ఉంది రెండు రాష్ట్రాలు కలపడం అని ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా కలిపినప్పుడు నెహ్రూ అన్నమాట. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడం ఒక పులిని ఒక మేకని కలిపి ఒక బోన్లో పెట్టడంతో సమానంగా తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీలుగా మేము అభివర్ణించడం అంటే ఏమిటి అర్థం? తెలంగాణ ప్రత్యేక రాష్ట్రమైంది, కానీ ప్రత్యేక రాష్ట్రం ఏమైంది? వెలమ రెడ్డి భూస్వాముల వలలో మేము అక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు చిక్కిపోయాం. ఈరోజు సర్వనాశనం అయిపోతున్నాం. తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా రావాల్సిందే, కానీ అది అణగారిన వర్గాల నాయకత్వంలో వచ్చి ఉన్నట్టయితే మాకు అద్భుతంగా జరిగేది. అట్లీస్ట్ పార్లమెంటులో తెలంగాణ బిల్లు పెట్టేటప్పుడు వేలాది సంవత్సరాలుగా తెలంగాణలో భూస్వామ్య వ్యవస్థ ఉన్నది. అది చైనా భూస్వాముల కన్నా పెద్ద భూస్వాములు తెలంగాణలో ఉన్నారు. భూగోళ చరిత్రలో చైనా భూస్వాముల కన్నా పెద్ద భూస్వాములు ఉన్నది తెలంగాణలో. లక్షా యాభై వేల ఎకరాల భూస్వాములు ఉన్నారు. అలాంటి భూస్వాములున్న తెలంగాణని ప్రత్యేక రాష్ట్రంగా మార్చేటప్పుడు అదే బిల్లులో తెలంగాణలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకు కూడా ప్రత్యేకంగా భూమిలో, సంపదలో, విద్యలో, వైద్యంలో ఈ తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీలకి అదే తెలంగాణ పార్లమెంటు బిల్లులో ప్రత్యేక చట్టాలు ఇచ్చి ఉన్నట్టయితే బాగుండేది అని అనుకున్నాం. కానీ అది ఎవడూ చేయరు ఆ రోజు. The same time Andhra Pradesh విడిపోయింది. విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ స్టేటస్ మాట్లాడారు తప్ప, మరి విడిపోతున్నటువంటి స్పెషల్ స్టేటస్ అడుగుతున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయిపోయినాక ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ స్టేటస్ అడిగారు. నష్టపోతుంది, హైదరాబాద్ నగరం పోతుంది, హైదరాబాద్ క్యాపిటల్ పోతుంది. ఇవన్నీ ఈ ప్రశ్నలు ఎక్కడి నుంచి ఉద్భవించినాయి అంటే, కమ్మారెడ్డి రాజ్యం ఆంధ్రప్రదేశ్ కమ్మారెడ్డి రాజ్యానికి వాళ్ళ ఆర్థిక కేంద్రాలు బలహీనమవుతున్న క్రమంలో ప్రత్యేక స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అడిగారు. కానీ ఈ స్పెషల్ స్టేటస్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకి ప్రత్యేకంగా ఏమైనా చట్టంలో ఆ ప్రత్యేక స్టేటస్లో విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, రిజర్వేషన్లో కానీ, భూమిలో కానీ, సంపదలో కానీ ఏమైనా ప్రత్యేక చట్టాలు ఆ స్పెషల్ స్టేటస్లో అడిగినట్టు ఎవడు అడగలేదు. అందుకని ఈరోజు ఏమంటున్నామంటే విడిపోయినటువంటి సోదరులమైనటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బీసీ ఎస్సీ ఎస్టీలమంతా ఒక్కటై మాకు కావలసిన హక్కులన్నీ సాధించుకోవడానికి రిజర్వేషన్ని పెంచి అది నైన్త్ షెడ్యూల్లో పెట్టించే అతి భారీ ఉద్యమానికి మా సోదరులైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులని కలవడానికి మేము తెలంగాణ నుంచి జస్టిస్ ఈశ్వరయ్య గారుగా విశారదనులుగా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది మళ్ళీ మేము పునర్నిర్మాణమై మా మిత్రుత్వాన్ని మా బంధుత్వాన్ని పునర్నిర్మించుకొని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ల ఉద్యమాన్ని పునర్నిర్మించి బీసీ ఎస్సీ ఎస్టీలకి కావాల్సిన రిజర్వేషన్ల శాతాన్ని మరింతగా పెంచి దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టించి తమిళనాడు తరహాలో మరి అది సాధించుకోవడానికి కావలసిన ప్రాతిపదికని, ప్రక్రియని, కార్యాచరణకి కావలసిన పునాదుల్ని ఈరోజు యానాంలో మరి మల్లాడి కృష్ణారావు గారి నేతృత్వంలో ఆ ప్రతిపాదన జరుగుతుంది. దీన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి దీని కార్యాచరణని రెండవ మీటింగ్లో హైదరాబాద్లో కానీ లేదా విజయవాడలో కానీ మరొక సమావేశంలో దీనికి పరిపూర్ణ సంపూర్ణ కార్యాచరణని రూపొందించబోతున్నామని సందర్భంగా తెలియజేస్తాం.
సుబ్రహ్మణ్యం గారు.